హాయ్ అండి, welcome to Shahin kitchen. ఈరోజు మనము దోశ ప్రిపేర్ చేసుకుందామండి. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. నేను ఈ గ్లాసుతో రెండు గ్లాసులు వేస్తున్నాను, బియ్యం వేస్తున్నానండి. నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. ఈ గ్లాసుతో టూ కప్స్ టూ గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. చూసారు కదా, ఇంకో కప్పు వేసుకుందాము. చూడండి, ఒక రెండు గ్లాసులు వేసానండి. ఇప్పుడు మినపప్పు వేసుకుందామండి. మినపప్పు హాఫ్ వేసుకున్నానండి. ఒక స్పూను పచ్చి శనగపప్పు, కొద్దిగా మెంతులండి. ఇప్పుడు బాగా రెండు మూడు సార్లు వాష్ చేసుకుందామండి. నేను బాగా మూడు నాలుగు సార్లు బాగా శుభ్రం చేశానండి, క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు మంచినీళ్ళు వేసుకుందామండి. ఇప్పుడు నాలుగైదు గంటల సేపు మనము నానబెట్టుకుందామండి. ఇప్పుడు ప్లేట్ ప్లేట్ మూసుకుందాం, ప్లేట్ వేద్దామండి. ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ నాననిద్దామండి.